నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో నారాయణపేట జిల్లా మద్దూరు మున్సిపాలిటీలోని ఓ మసీద్ దగ్గర జరిగింది. ఏంటి అనేది చూడండి. ఏమంటారు, మూఢనమ్మకాలు హిందువుల్లోనే ఎక్కువ ఉంటాయి, మూఢ విశ్వాసాలతోటి బాబాలు స్వామీజీలను పూజిస్తారు, అవి జరుగుతాయి ఇది జరుగుతాయి అని చెప్తారు కదా. మూఢనమ్మకాలతోటి ఒక ముస్లిం ఫకీరు చేసిన దారుణాన్ని మీరే చూడండి. చిత్రవదని. ఇది మసీదు ముందు జరుగుతోంది మొత్తం. ఒక మహిళను మూఢనమ్మకం పేరుతోటి కొరడాతో ఎట్లా కొడుతుండో చూడండి. పాపం ఆమె తట్టుకోలేక పారిపోతుంటే కూడా బా ఆ ఆయన శిష్యులు అనుకుంటా ఎట్లా దోస్తారు ఆమెను చూడండి. ఇంతకంటే నేను ఈ వీడియో చూపించను, ఎందుకంటే ఇందాకే చెప్పా కదా ఛానల్ మీద కసిగట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఏ రకంగా ఛానల్ ని ఆపేద్దామా అని చూసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇలాంటి వీడియోలను ఎక్కువగా ప్లే చేయకుండా ప్రూఫ్ ఏంటి అని అడిగే మూర్ఖుల కోసం కొంతవరకు ప్లే చేస్తున్నాను. ఇది నారాయణపేట జిల్లా మద్దూరు మున్సిపాలిటీలో ఓ మసీద్ దగ్గర జరిగింది. నేనే దేవుణ్ణి అని ఊగిపోతూ మహిళను కొరడాతో విచక్షణారహితంగా కొట్టాడు ఓ ముస్లిం ఫకీర్. నొప్పి భరించలేక పక్కకు వెళ్ళడానికి ప్రయత్నించినా వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నారు ఆ ముస్లిం ఫకీర్ అనుచరులు. దెబ్బల్ని భరించలేక సొమ్మసిల్లి కింద పడిపోయింది ఆ మహిళ. ఆ తర్వాత ఆ మహిళను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. మరి చెప్పండి, హిందూ ధర్మంలో నుంచి మతం మార్చడం కోసం మూఢనమ్మకాలను లేకపోతే కుల వివక్షతను చెప్పి రెండు ఎడారి మతాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఈ ఎడారి మతాలలో కూడా ఎంత మూఢనమ్మకాలు ఉన్నాయి అనేది క్లియర్ కట్ గా అర్థమైంది కదా. ఏదేమైనా మూఢనమ్మకాల పేర్లతోటి ఇలా ఒకరిని హింసించడం తప్పు. అలాంటి వాళ్ళకు కఠిన శిక్ష పడాల్సిందే, అది ముస్లిం ఫకీర్లైనా మరెవరైనా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.